శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ బహుళ అమావాస్య ఆదివారం. ఈరోజు పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది వరకు ఉంది. తదుపరి ఆశ్లేష. ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు నలభై ఎనిమిదిలకైతే ఐదు ముప్పై తొమ్మిది వరకు ఉంది. వర్జ్యం తెల్లవారుజామున మూడు ఇరవై ఐదులకైతే ఐదు ఏడు ఐదు ఏడు వరకు కూడా వర్జ్యం అవడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు వచ్చేసినాయి. అలాగే ఈరోజు ఆగస్ట్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఆదివారం. ఈరోజు ఆదివారం అమావాస్య, పుష్యమి నక్షత్రం ఆదివారం వచ్చింది. మనకి చంద్రబలం ఉన్నప్పుడు పుష్యమి నక్షత్రం ఆదివారం వచ్చినట్టయితే ఆ పుష్యార్క యోగాన్ని మంచి పనులకి, అంటే వనమూలికలు కానీ లేదా వైద్యానికి సంబంధించినటువంటివి కానీ సేకరించడానికి, మంచి రత్నాలు కానీ ఇటువంటి వాటిని సేకరించడానికి చాలా శుభకరం. అదే అమావాస్య ఆదివారం పుష్యమి నక్షత్రం వచ్చినటువంటి దీన్ని శత్రుజయం కోసం, కోర్టు వ్యవహారాల్లో జయం కోసం, విజయం సాధించడం కోసం, సుదీర్ఘకాలం ఉన్నటువంటి శత్రుత్వాన్ని పోగొట్టుకోవడానికి, మన బలం పెంచుకోవడం కోసం ఈ అమావాస్య ఆదివారం పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు మనం ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా సఫలం అవుతాం. ఆ ప్రయత్నం కూడా మనకి కాలభైరవుణ్ణి అభిషేకించడం వల్ల కానీ, లేదా పరమేశ్వరుణ్ణి అభిషేకించడం వల్ల కానీ మనం దీన్ని సాధించవచ్చు. అలాగే ఈ అమావాస్య ఆదివారం రోజుని మన ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తుల్ని, అంటే నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి కూడా ఈ అమావాస్య ఆదివారం ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య ఆదివారం వచ్చినప్పుడు మనం ఇంట్లో మనం ఆరాధించేటువంటి భగవంతుడికి క్షీరాన్నం నైవేద్యం చేసి ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకుని ఆ రోజు అంతా కూడా ఇల్లంతా ఆనందంగా ఉండేటట్టుగా సుగంధ పరిమళ ద్రవ్యాలతో అంటే సాంబ్రాణి ఇటువంటి వాటితో మన గృహాన్ని అంతా ఆహ్లాదంగా ఉంచినట్టయితే ఈ అమావాస్య రోజు అంతకుముందు వరకు ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మనకి పాజిటివ్ వేవ్స్ వచ్చి మంచి జరగడానికి ఎక్కువ అనుకూలంగా ఉంటుంది. అలాగే మరలా రేపటి శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, గొల్లల మామిడాడ.